భారీ మెజార్టీతోని డెబ్బై వేల మెజార్టీతోని దానికోసం కృషి కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తలు నాయకులు అందరినీ ఒకసారి కలుసుకోవాలి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలిపాలి అనే ఉద్దేశంతో కూడా రావటం జరిగింది వాళ్ళందరికీ కూడా ఇక్కడ పనిచేసినటువంటి ప్రతి ఒక్క నాయకులు కార్యకర్తలకు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే వాళ్ళందరినీ కూడా ముందుండి నడిపినటువంటి పెద్దలు దామోదర్ రెడ్డి అంకులకి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ అంతేకాదు ఇందాక లోపల ఉన్నప్పుడు దామోదర్ రెడ్డి అంకులు కూడా సూర్యాపేట నియోజకవర్గానికి సంబంధించిన కొన్ని సమస్యల విషయాలు కూడా చెప్తా ఉండే ఎలక్షన్ల సందర్భంగా కూడా నేను చెప్పిన సరే అనుకోని పరిస్థితుల్లో ఇక్కడ అసెంబ్లీ నియోజక అసెంబ్లీ మేము ఓడిపోవాల్సి వచ్చింది కానీ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంకి ఆదరణ తగ్గింది తగ్గింది అని ఎట్లయితే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు అయితే విమర్శిస్తున్నారు సూర్యాపేట ప్రజలు వాళ్ళందరికీ కూడా ఓటుతో బుద్ధి చెప్పి డెబ్బై వేల మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి అందించారు దాన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద ఈ ప్రభుత్వం మీద ఎంత ఆదరణ చూపిస్తుందనే కాబట్టి ఈ సందర్భంగా టీఆర్ఎస్ నాయకులకు ఇక్కడ ఉన్నటువంటి టిఆర్ఎస్ నాయకులకు రాష్ట్ర టీఆర్ఎస్ నాయకులకు కూడా ఈ సందర్భంగా మీరు ఇప్పుడు పెళ్ళిద్దేశం మీ అందరినీ తిరస్కరించారు కాబట్టి అసెంబ్లీ ఎన్నికలలో మీ అందరినీ ఓడగొట్టి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికలల్లో సగానికి సగం సీట్లలో డిపాజిట్ రాలేదు ఒకటంటే ఒక్క సీటు కూడా మీరు గెలుచుకోలేని పరిస్థితులు రోజు రాష్ట్రంలో ఉన్నాయంటే ప్రజలు మీ మీద ఎంత ఏం ఆదరణ ఏం చేస్తుందో మీరు ఒకసారి ఆలోచించుకొని దానికి తగ్గట్టు ప్రజల కోసం మాట్లాడండి ప్రజల కోసం పనిచేయండి కానీ ఇట్లాంటి మొన్నీ మధ్య జగదీశ్వర్ రెడ్డి గారు ఒక ఆరోపణ చేయడం జరిగింది ప్రజలు ఇట్లా ప్రజలు కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని చెప్పు చెప్పుతో కొడతారని మాట్లాడేది ఇట్లాంటివి మాట్లాడితే మేము కూడా మాట్లాడవచ్చు ఇంకా అధికారంలో మీరు అధికారంలో ఉన్నప్పుడైతే ఇంకా ఎక్కువ మాట్లాడిండ్రు అవన్నీ మాటలు వినే ప్రజలు అసహ్యించుకొని అవన్నీ ఎక్కువయ్యే అహంకారపూర్వకంగా మాట్లాడబట్టే మీ అందరినీ కూడగొట్టి ఈరోజు ప్రభుత్వం లేకపోయింది ఈరోజు మీ పార్టీ పరిస్థితి అట్లుంది మీరు గుర్తుపెట్టుకోండి మేము మాట్లాడుతుందల్లా మీరు చేసినటువంటి ఛత్తీస్గఢ్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఏదైతే ఉందో దాని మీద ఒక జుడిషియల్ ఎంక్వైరీ చేసిన మాజీ జస్టిస్ గారు దానికి హెడ్ మీరు వారిని కూడా గౌరవించకుంట ప్రజల్ని గౌరవించకుండా అధికారుల్ని గౌరవించకుండా కనీసము మీరు జ్యుడిషియల్ ఎంక్వైరీ కూడా వాళ్ళకి అర్హత ఉంది అని మాట్లాడే పరిస్థితులు కూడా ఉన్నారు కాబట్టి మీరు అందరూ గుర్తుపెట్టుకోండి ప్రజలందరూ కూడా అన్ని గమనిస్తున్నారు వాళ్ళు అన్నీ తెలుసుకుంటారు చెప్పుతో మమ్మల్ని కొట్టాలన్నా మిమ్మల్ని కొట్టాలన్నా మీరు కొడితే మేము పడము మేము కొడితే మీరు పడము కానీ ప్రజలు మీరు తప్పు చేస్తే మిమ్మల్ని చెప్పులతో కొడతారు మేము తప్పు చేస్తే మమ్మల్ని చెప్పులతో కొడతారు మీరు గుర్తుపెట్టుకోండి కాబట్టి ఇట్లాంటి ఆరోపణలు ఇట్లాంటి మాటలు మానుకోండి లేకుంటే మేము కూడా అట్లనే మాట్లాడాల్సి వస్తుంది అది మీకు మంచిది కాదు మాకు మంచిది కాదు మీకు నిజంగా వివరణ ఉంటే మీరు తప్పు చేయకపోతే అవి ఏంది అనేది మేము మాట్లాడినా కానీ గణాంకాలతోనే మాట్లాడాలి మీరు మాట్లాడినా కానీ ప్రూఫ్తోనే గణాంకాలతోనే మాట్లాడాలి మీ ముందున్నది మీరు పెట్టండి ప్రజలు మీది నమ్మితే మమ్మల్ని చెప్పులతో కొడతారు మాది నమ్మితే మిమ్మల్ని చెప్పులతో కొడతారు కాబట్టి ఇప్పటికైనా టీఆర్ఎస్ నాయకులందరూ ఇవన్నీ మానుకోండి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు కూడా ముగిసిపోయినాయి లోకల్ బాడీ ఎలక్షన్స్ తప్ప ఇంకేవీ లేవు అవి కూడా త్వరలోనే అయిపోతాయి దానికి కూడా ప్రజలు కూడా ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకే లోకల్ కూడా అందరు కూడా కాంగ్రెస్ మీద మంచి ఆదరణ చూపిస్తున్నారు కాబట్టి లోకల్ బాడీలల్లో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు భారీ మెజార్టీలతో తెలుస్తారని ఆశిస్తున్నాం ఆ తర్వాత ప్రజల కోసం మేము ఇప్పుడు ఎన్నికలన్నీ ముగిసిపోయినాయి కాబట్టి ప్రజల కోసమే ఈ నాలుగున్నర సంవత్సరాలు గట్టిగా పనిచేయాలని ప్రభుత్వం దృఢ ఉంది పెద్దలు దామోదర్ రెడ్డి గారు లాంటి వాళ్ళ ఆశీర్వాదంతోని సూర్యాపేట నియోజకవర్గంలో కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ ప్రజలకు కావాల్సిన విషయాలన్నిటికీ కూడా అందుబాటులో ఉంటూ మేము పూర్తి చేస్తామని ఈ సందర్భంగా ఎంపీగా నా బాధ్యత నిర్వహిస్తా మంత్రులందరితో ప్రభుత్వంతో అందరితో కూడా కోఆర్డినేట్ చేసుకొని అనుసంధానం చేసుకొని అని ఈ సందర్భంగా సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తున్నాను